నమస్తే, welcome to DY news.
పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకు రాజకీయ నాయకులు ముందుకు రావాలి ఎమ్మెల్సీ సేరి సుభాష్ రెడ్డి అన్నారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండల సర్వసభ్య సమావేశం ఎంపీపీ సేరి నారాయణ రెడ్డి అధ్యక్షతన స్థానిక శ్రీనివాస గార్డెన్లో జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఈ రోజుతో పదవీ కాలం ముగుస్తుంది అని నిరుత్సాహపడవద్దని, ప్రజలకు పదవితో సంబంధం లేకుండా ప్రజాసేవ చేసేందుకు రాజకీయ నాయకులు ముందుకు రావాలని, మాజీ సర్పంచ్లకు ఎంపీటీసీలకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇప్పిస్తారని ఆయన తెలిపారు. ఎంపీపీ ఎంపీటీసీల పదవీ కాలం పూర్తయిన సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కొనియాడారు. అనంతరం ఎంపీపీ సేరి నారాయణ మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల పాటు ప్రజలకు సేవలు అందించిన మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు, ఎంపీడీఓలు ప్రజల సమస్యల కోసం గ్రామాల అభివృద్ధి ఎంతో కృషి చేయాలని ఆయన కొనియాడారు. అనంతరం 5 సంవత్సరాలు తనకు సహకరించిన ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందికి, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలకు, మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు ఆయన కృతజ్ఞత తెలియజేశారు. అనంతరం ఎంపీపీ నారాయణ రెడ్డికి, జడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డికి ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డితో పాటు ఎంపీటీసీలు శాల్వతో ఘనంగా సన్మానించారు. అనంతరం ఎంపీపీ ఎంపీటీసీలకు, పంచాయతీ సెక్రటరీలకు, ఎంపీడీఓ సిబ్బందికి శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ షేరి సుభాష్ రెడ్డి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు Manikya Reddy, vice MPP Radhakrishna Yadav, Medak society chairman Chilumala Hanumanth Reddy, MPDO Ravishwar Goud, MPO Ramesh, వివిధ గ్రామాల మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు.
గారు మాణిక్యారెడ్డి గారు ఆశీనులు కాగలరు. తర్వాత సన్మాన కార్యక్రమం బొగడపూర్ ఎంపీటీసీ గారు మోడపోయిన రాజయ్య గారు సన్మానానికి సిద్ధం కాగలరు. తర్వాత సన్మాన కార్యక్రమం ఊరుపల్లి ఎంపీటీసీ గారు చిట్యాల అర్చన గారు. హవేలీఘన్పూర్ మండల ఎంపీటీసీ గారు లంబాడి మాంగే గారు.
మెగావాత్ కృష్ణవేణి గారు తర్వాత సన్మానానికి సిద్ధం కాగలరు. తర్వాత సన్మాన కార్యక్రమం రాజ్పేట్ ఎంపీటీసీ గారు బుచ్చన్న గారి స్వప్న. తర్వాత వాడి ఎంపీటీసీ గారు బుచ్చన్న గారి జ్యోతి. తర్వాత బుచ్చన్న గారి జ్యోతి. తర్వాత సన్మాన కార్యక్రమం.
సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఎంపీపీ జె నారాయణ రెడ్డి గారు, వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణ గారు, ఎంపీటీసీ ఫోరంల అధ్యక్షుడు మాణిక్యరెడ్డి గారు, నాగాపూర్ పిఎస్సి చైర్మన్ శ్రీహరి గారు, ఫరీద్పూర్ పిఎస్సి చైర్మన్ బ్రహ్మం గారు, ఎంపీటీసీ అక్కా చెల్లెలకు, ఎంపీటీసీ అన్నదమ్ములకు, మాజీ సర్పంచులకు, అధికారులకు, అలాగే మండలం నుంచి వచ్చిన ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఖచ్చితంగా ఇవాళ మీ ఎంపీటీసీ అందరికీ కూడా కొంచెం బాధాకరంగా ఉంటుంది. ఎట్లయితే మనం గెలిచిన రోజు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఎంత సంతోషంతో ఉంటామో, ఇవాళ నుంచి మనం ఈ 5 సంవత్సరాల్లో ప్రజలతోటి మమేకమై అందరితోటి కలిసిమెలిసి రోజు పొద్దున్నేగానే ప్రజా సమస్యల మీద ఏదైతే మనం దృష్టి పెట్టామో, రేపటి నుంచి ఇంత పని ఉన్నదనేది ఒకటి. అలాగే ప్రజల్లో మధ్యలో తిరగలేకపోతామేమో అనే ఒక చిన్న బాధ అయితే ఉంటుంది. కానీ ఇవాళ మీ విరమణ ఎంపీటీసీ పదవికి మాత్రమే తప్ప ప్రజాసేవ కాదు. మీరు నిన్న మొన్న ఎట్లయితే ప్రజాసేవ చేసిండ్రో రేపు కూడా ప్రజలతో ఇలాగే మమేకమైతే ముందు ముందు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటే ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహించేందుకు కూడా మీ అందరికీ కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఇంతకుముందు ఎట్లయితే ఉన్నారో అదేవిధంగా ఉంటారని ఆశిస్తూ, అలాగే మన మండలంలో కొత్తగా ఏర్పడిన మండలం అప్పుడు కేసీఆర్ గారితో కోరగానే వెంటనే మనకి మండలం మంజూరు చేసిండ్రు. ఏదైతే మొదటి సభ్యులైతే ఉన్నారో సర్పంచులు మాజీ కావచ్చు, ఇప్పుడున్న ఎంపీటీసీలు, ఎంపీపీ, మిగిలిన నాయకులు కూడా కావచ్చు, ఒక మంచి సద్భావంతో మంచి ఒక రాజకీయ కక్ష లేకుండా అందరం కలిసిమెలిసి ఇక్కడ ప్రాంతాన్ని డెవలప్ చేసేందుకు మీరందరూ మేమందరం కూడా కృషి చేసినాం. సరే, అన్ని పనులు అన్నీ ఒకేసారి కావు.
ఈ ప్రజలందరికీ కూడా మంచి మమేకం కావాలని మీ అందరినీ కూడా కోరుతున్నాను. మీ కింది స్థాయి అధికారులు ఈ సర్పంచులు ఎంపీటీసీ ఫోన్లు చేసినప్పుడు కూడా కొంచెం సరైన రెస్పాన్స్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు కూడా వాళ్ళనే సర్పంచులు ఎంపీటీసీగా మీరు కావాల్సి అందరూ కూడా ఈ సమస్యను మీ అధికారుల దృష్టిలకు లేదా మాలాంటి పెద్ద రాజకీయ నాయకుల దృష్టికైనా తీసుకొస్తే మేము కూడా మీకు సపోర్ట్ చేసి మా ప్రాంతం యొక్క సమస్యలు, మా ప్రజల ఇబ్బందులు కూడా తొలగిస్తేందుకు నా వంతు నేను కృషి చేస్తానని కూడా చెప్తున్నాను. అలాగే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి పాపం కొందరు సర్పంచులకు, కొందరు ఎంపీటీసీలకు కావచ్చు, లేదా గ్రామంలో వివిధ పద్ధతుల్లో మంజూరైన వర్కులు కావచ్చు, వెంటనే వెంటనే రికార్డు చేయండి. దానివల్ల ఎందుకంటే మీ అధికారులు ఎప్పుడు స్థాన చలనమవుతారో తెలియదు, అప్పుడు మళ్ళీ తర్వాత ఇబ్బందులు అవుతారు. మీరు ఏ అంటే ఎక్కడో రాసేస్తారు కానీ మళ్ళీ డిప్పి అంటే మళ్ళీ అతను దొరకడు, మీ డేట్స్ కుదరవు. కాబట్టి అట్లాంటి విషయంలో కూడా సల్మాన్ గారిని నేను ఆదేశిస్తున్నాను, ఎక్కడ కూడా బిల్స్ పెట్టకుండా ఏమైనా ఉంటే కొంచెం ఒక 1 వీక్ స్పెషల్ ఎక్స్ప్రెస్ తీసుకొని మీరు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకొక మూడో అంశం, ఇది గ్రామాల పరిశుభ్రత. వాస్తవంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు అన్ని గ్రామాలకు కూడా వర్షాకాలం వచ్చే ముందు పల్లె ప్రగతి అని చెప్పి అన్ని శుభ్రం చేస్తుండే, అన్నింటిని కూడా క్లీన్ చేస్తుండే. మీ పంచాయతీ సెక్రటరీలను నేను కోరేది, ఖచ్చితంగా మీకు మీరు కూడా మీ ఎంపీడీఓలు కావచ్చు, మీ డిపిఓలు కావచ్చు, లేదా ఎప్పుడైనా మీటింగ్ పెట్టినప్పుడు కలెక్టర్ గారు కానీ లోకల్ బాడీ జేసీ కానీ ఖచ్చితంగా ఇప్పుడు వచ్చే వర్షాకాలంలో జనరల్గా ప్రతి వర్షాకాలంలో 2-3 ఇబ్బందులు ఉంటాయి. మీకు అక్కడ చెత్త పేరుకపోవడం కావచ్చు, మురికి కాలువలు పేరుకపోవడం కావచ్చు, వాటి విషయాల్లో మనకు దోమలు పురుగులు రావడం, విరోచనాలు రావడం, మంచినీళ్ళలో కలుషితం కావడం, ఈ మూడు అంశాలు జరుగుతాయి. వీటి విషయంలో మీరు సర్పంచ్ లేకున్నప్పటికీ మీరు ఇప్పటికే చాలా ఎక్కువ పాత్ర వహిస్తున్నారని తెలుసు. మీకు బిల్స్ రాకపోవడం, మీ శాలరీస్ విషయంలో కొంచెం ఇబ్బంది అవుతుందని కూడా తెలుసు.
చివరి సమావేశంలో ఈరోజు సభకు సమావేశంలో చేసిన మన ముఖ్య అతిథి MLC Subhash Reddy గారు, మన జడ్పీటీసీ సుజాత శ్రీనివాస్ రెడ్డి గారు, ఎంపీటీసీ మన ఎంపీపీ వైస్ ప్రెసిడెంట్ రాధాకృష్ణ గారు, ఎంపీటీసీ లక్ష్మి మాణిక్రెడ్డి గారు, తర్వాత వేదిక మీద ఉన్న మన సొసైటీ చైర్మన్, తర్వాత వివిధ శాఖల నుంచి విచ్చేసిన అధికారులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మాజీ సర్పంచులు, మా గ్రామ అన్నదమ్ములు అందరూ విచ్చేసిన అన్నదమ్ములు, తర్వాత పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 5 సంవత్సరాల.
మనకు హవేలీ ఘన్పూర్ ఉమ్మడి మండలం నుంచి వేరుపడి మనకు నూతనంగా ఏర్పడ్డ ఈ మండలానికి మొట్టమొదటి ఈ ఎంపీపీగా వచ్చిన అవకాశం నాకు వచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, నా పదవికి సహకరించిన పెద్దలకు అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ వచ్చిన మనకు మొట్టమొదటి ఏర్పడ్డ తర్వాత ఏంటంటే మనకు కనీస సౌకర్యాలు లేకుండా ఈ దానికి ఆఫీస్ బిల్డింగ్ కూడా మనకి ఎక్కడో చూస్తే అదృష్టవశాత్తు మనకు ఆయన కృష్ణయ్య గారు కట్టించిన గురుకులు అందులో ఉన్నాము. తర్వాత మనకు ఒక 4 ఎకరాల స్థలం కూడా సేకరించిన ప్రభుత్వం స్థలం మనకు అక్కడ బీటీఎస్ ఎదురుగా అక్కడ మన రైతు వేదిక దగ్గర ఉన్న దాన్ని మనం తీసుకున్నాము. 9 ఎకరాల స్థలం ఉన్న అన్యాక్రాంతం కాకుండా కలెక్టర్ గారు చెప్పి 4 ఎకరాల 5 గుంటలు మన మండల ఆఫీసుకు తీసుకున్నాము. తర్వాత ఉన్నది లేదంటే మనకి వారికి కూడా తొందరలో ప్రయత్నం చేసి ఇప్పించే ప్రయత్నం చేద్దాము. ఈ 5 సంవత్సరాలు ప్రభుత్వ అధికారులు కూడా అన్ని రకాలుగా ఇప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్న ఎంపీడీఓలు కానీ, ఇప్పుడున్న ఎంపీడీఓ కానీ, సిబ్బంది కానీ, వివిధ శాఖల 18 శాఖల అధికారులు మనకు అందుబాటులో ఉంటారు. అందరూ కూడా మనకు సహకరించి మండలంలో కూడా మనం ఏంటంటే మంచి పేరుతోటి మనం దీన్ని తీసుకొచ్చినాము. అందరి సహకారంతో మనకు జరిగింది కనుక పేరు పేరున మనకు సహకరించిన అందరి అధికారులకు కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాము. గతంలో 4.5 ఏళ్ళు మాకు సహవాసం చేసిన మా మిత్రులందరూ, ఏది మాజీ సర్పంచులు, వారు కూడా ఏంటంటే వాళ్ళు చాలా ప్రయాసపడ్డారు. వాళ్ళ ఎన్నో ఇప్పటికి కూడా బిల్లులు ఇంకా పెండింగ్ ఉన్నాయి. మొన్ననే మన గవర్నర్ గారి దగ్గర కూడా రిప్రజెంటేషన్ పోయింది, మాకు ఇవ్వకపోతే బాగుండదు, ఖచ్చితంగా ఇబ్బంది పడుతున్నాం అనేది ఒక రిప్రజెంటేషన్ పోయింది. అది మన తొందరలోనే పరిష్కారం అవుతుందని అనుకుంటున్నాము. మన మండలంలో చేసిన ఎన్ఆర్ఈఎస్సీ కానీ, ఇప్పుడు ఈ మాబడి మన ఊరు మనబడి కానీ ఇప్పుడు ఇది కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. నిన్న కలెక్టర్ గారిని అడిగితే కొంచెం కొంచెం రిలీజ్ అవుతుంది, అవి కూడా తొందరలో చేస్తామని చెప్పింది. అందరం అన్ని రకాలుగా చేసుకొని మనం ఈ దాన్ని తీసుకొచ్చినాము. శాంతి భద్రతల విషయంలో కానీ ఇంకే రకంగా కానీ ఇప్పుడు మా సహచర సర్పంచులు మాకు వాళ్ళు ఉన్న రోజులు కూడా మాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించారు. వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత మాకున్న ఈ కార్యదర్శులు కూడా వాళ్ళకు ఎన్ని రకాల ఇది అపరిమితమైన నిధులు చెప్పినా కూడా వాళ్ళు చాలా కష్టపడి గ్రామాభివృద్ధి కూడా వాళ్ళు సహకరించారు. వారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.